హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చాను. అది కూడా కేక్ అనమాట. Gulabjam cake చేశాను. గులాబ్ జామున్ పౌడర్ తోటి కేక్ చేశాను అనమాట. అది ఎలా చేశానో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో వీడియోలో క్లియర్గా వివరించి చూపించి చెప్తాను. ఈ కేక్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లఫీగా సాఫ్ట్గా తినడానికి కూడా యమ్మీగా అనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారు. చూడండి, బాగుంది కదా చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. నేను యాజ్ టీజ్గా ఎలా చేశానో వీడియోలో చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఎప్పుడు చెప్పే విషయమే కదా. చూడండి, దగ్గర నుంచి కట్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్స్లో పెట్టండి. చూపిస్తున్నాను చూడండి, కేక్ పీస్ కట్ చేసి. ఇది మీ దగ్గర గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ ఒకటి ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కూడా వేసాను, ఓకేనా. నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇంకా మీకు వీడియోలో ఎక్కడైనా తెలియకపోయినా ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాను, కామెంట్స్లో అడగండి, ఓకేనా ఫ్రెండ్స్. కేక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లల కోసం చేశాను. మా మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు, మొత్తం ఖాళీ చేసేంత బాగుంది. మా వారు కూడా తిన్నారు, బాగుంది టేస్ట్. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము, వచ్చేసేయండి. మూడు యాలకులు తీసుకున్నాను. నా దగ్గర వెనీలా ఎసెన్స్ లాంటివి లేవు కాబట్టి మూడు యాలకులు ప్లస్ బొంబాయి రవ్వ అనమాట. నేను ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా యూజ్ చేసుకోండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ వేయడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. బొంబాయి రవ్వ వేస్తే కూడా బాగుంటుంది, ట్రై చేయండి, ఓకేనా. మైదా పిండి ఒక హాఫ్ కప్ అనమాట. సే ఈ రెండు కలిపి ఒక కప్ అవుతాయి. బొంబాయి రవ్వ హాఫ్ కప్పు, మైదా పిండి హాఫ్ కప్పు, రెండు కరెక్ట్గా తీసుకొని పంచదార సరిపడా వన్ కప్పు తీసుకోండి. మనకి కేక్ మొత్తానికి వన్ కప్ అంత పంచదార సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మరీ తీయగా తినే వాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువ తినే వాళ్ళు ఉంటారు. తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకోండి, మరీ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక పావు కప్పు పెంచుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది వన్ కప్ అనే పంచదార. ఇంకా ఇవి మొత్తం వేసుకొని దీంట్లో సోడా ఉప్పు ఉంటుంది కదా, సోడా ఉప్పు ఒక చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంత చూపిస్తున్నాను కదా, వన్ స్పూన్ సరిపోతుంది. ఇంకా బేకింగ్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇది కేక్ కాబట్టి బేకింగ్ పౌడర్ కూడా వేసుకుంటే మనకి బాగా వస్తుంది కేక్ అనేది ఫ్లఫీగా, ఓకేనా. చిన్న స్పూన్తో అది కూడా ఒక వన్ స్పూన్ అంతా వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ని.
పౌడర్ అంతా మిక్సీ పట్టేసుకొని చక్కగా ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అంటే ఒక గిన్నెలోకి వేసుకొని, అంటే మనం కేక్ బ్యాటర్ రెడీ చేసుకునే గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిక్సీ జార్ పక్కన పెట్టేసుకొని దీనికి సరిపడా ఇప్పుడు గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ ఒకటి తీసుకుంటున్నాను. మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కదా ఇది, చూసుకోండి, చూసుకొని తీసుకోండి. ఈ ప్యాకెట్ ఒకటి సరిపోతుంది. ఇంకా కట్ చేసి ఆ పౌడర్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లో వేసుకొని చక్కగా ఒక్కసారి కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈవెన్గా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మొత్తం మనం వేసిన పంచదార పంచదార మిక్చరు ప్లస్ ఇంకా యాలకుల పౌడర్ మొత్తం కలిసి ఫ్లేవర్ఫుల్గా రెడీ అవుతుందన్నమాట. దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ పాలు, పెరుగు రెడీగా ఉంచుకోండి. పాలు మనకి బ్యాటర్ క కలపడం కోసము వాటర్తో కాదండి, పాలు పెరుగుతో కలుపుకోవాలి. ఇది ఎగ్లెస్ కేక్ అనమాట. ఎగ్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. దీంట్లో పాలు ఒక హాఫ్ కప్పు, పెరుగు ఒక హాఫ్ కప్పు సరిపోతుంది. మొత్తం ఒక వన్ కప్పు దాకా ఉంటుంది. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే స్పూన్తోనే కలిపాను. మీ దగ్గర బీటర్ ఉన్నా లేకపోతే ఇంకా మన విస్కర్ ఉన్న రెండిటితో దేంతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. పెరుగుని ఇలా స్పూన్ తోటి చక్కగా బీట్ చేసుకున్నట్టు అని మిక్స్ చేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. నేను స్పూన్తోనే కలుపుకున్నాను. చెప్పాను కదా, బీటర్ కానీ మిక్సర్ కానీ ఉంటే మనం ఇప్పుడు పిండితో పాటు మళ్ళీ మిక్స్ చేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు. ఇదే బౌల్లో ఒక హాఫ్ కప్పు పాలు, రెండు కలిపి ఒక వన్ కప్ అనమాట. మరీ లూజ్గా ఉండొద్దండి బ్యాటరు. లూజ్గా ఉంటే మన కేక్ అనేది కాస్త బాగురా బాగా రాకుండా టెక్స్చర్ మారిపోతుంది. ఇంకా ఉడకడం కూడా చాలా లేట్ అయిపోతుంది. చెప్పాను కదా, అది ఒక హాఫ్, ఇది ఒక హాఫ్ వేసేసుకొని నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ బ్యాటర్ అనేది చక్కగా కలిసేలాగా ఉండలు లేకుండా నేనైతే చెప్పాను కదా స్పూన్తోనే మిక్స్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎలా వీలుంటే అలా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, పొడి పొడిగా ఉన్నది కాస్త ఇలా అయిపోయింది. నేను ఇంకా ఎక్స్ట్రా కూడా ఏం వేయలేదు, పాలు కానీ ఇంకా పెరుగు కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఇది బాగా కలిపిన తర్వాత నెయ్యి వేసుకుంటాను. నెయ్యి ఒక వన్ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది.
మనకి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళైతే నూనె వేసుకొని చేసుకోండి. నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి వేసుకొని చేసుకుంటున్నాను. ఒక్క వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ బ్యాటర్ అనేది రే మనకి రెస్ట్ ఏం అవసరం లేదు, అంటే నానబెట్టిన అవసరం లేదు, ఈజీగానే కుక్ అయిపోతుంది. కాబట్టి చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మొత్తం కలిసేలాగా మనం ఏ రెసిపీ చేసినా కష్టపడాలి, దాంతోపాటు ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్ట్గా చేస్తే మన తినే వాళ్ళకి, చేసిన మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఆ కేకు బాగుంది అనుకుంటే మనకి అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి. ఈ పిల్లలకి పెద్దవాళ్ళు పక్కన పెడితే పిల్లలు ఇష్టంగా తినడం కావాలి కాబట్టి మనకి బయట ఫుడ్ని అవాయిడ్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటాను. ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను కదా, మా పిల్లలకి హెల్తీగానే ఇంట్లోనే చేస్తున్నాను, వాళ్ళు బయటి ఫుడ్ అలవాటు కాకూడదు అని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని నేను కుక్కర్లో చేస్తున్నాను, మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఒక లోతుగా ఉండే డేక్ష తీసుకొని ఒక గిన్నెలో బ్యాటర్ వేసుకొని ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని పిండి డస్టింగ్ చేసుకొని గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేను ఒకసారి కుక్కర్లో చేద్దామని చెప్పి ఈసారి ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా చూసేయండి, పిండి కూడా డస్టింగ్ చేసుకుంటే మన కేక్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ రాసి డస్టింగ్ చేసుకోలేదంటే కేకు అంటుకుపోయి కేకు టెక్స్చరే మారిపోతుంది. ఓకేనా? పిండిని నీట్గా డస్టింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఈవెన్గా మొత్తం ఎక్సెస్ పిండిని కింద వంపేసి ఇంకా మిగిలిన ఈ పిండి బ్యాటర్ని మనం వేసేసుకుంటే కేక్ మౌల్డ్ ఉంది కానీ అది దాంట్లో కాదని చెప్పి ఈసారి కుక్కర్లో ట్రై చేస్తున్నాను. ఇలా కుక్కర్లో చేయడం వల్ల కాస్త అడుగు మా మాడిందనమాట. మీరు గిన్నెలో ట్రై చేయండి, మాడకుండా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బ్యాటరు త్వరగా కుక్ అవుతుంది కాబట్టి నేను ఈసారి కుక్కర్లో చేసి చేశాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మాడిందనమాట అడుగంతా. ఆ లేయర్ అంతా తీసేసిన తర్వాత మనం చూపించిన ఫస్ట్ టెక్స్చర్ ఉంది కదా, అలా వచ్చింది. మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. అది కూడా నేను చేసింది మీకు కరెక్ట్గా చూపిస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి, దేనిలో చేసుకోవాలి అనేది. అందుకే నా వీడియోలో జరిగిన తప్పును కూడా మీకు చూపిస్తున్నాను, కుక్కర్లో చేయకండి అని. ఓకేనా? ఇంకా ఇదే మొత్తంగా వేసుకొని ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేశాను. అదే మనం స్టాండ్ మీద పెట్టి ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉంటే పైకి వచ్చేస్తాయి. గిన్నెలో చేసుకుంటే స్టాండ్ పెట్టుకొని అలా మాడకుండా వచ్చేది అనిపించింది నాకైతే. అన్నీ ట్రై చేయాలి కాబట్టి ఇలా ట్రై చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కుక్కర్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకొని నేనైతే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది లో ఫ్లేమ్లో. మీడియంలో పెట్టద్దు, హైలో పెట్టద్దు, ఎందుకంటే ఇది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను. ఇంకా కుక్కర్ని పెట్టేసుకొని లిడ్ కూడా పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ ఉడికించుకుంటే, అంటే మనం మధ్యలో చెక్ చేసుకోవచ్చు, విజిల్ ఏం పెట్టనవసరం లేదు. అంటే వాచర్ పెట్టి విజిల్ పెడతాం కదా, అలా అవసరం లేదు. నార్మల్గా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చూసుకోండి. మన టూత్ పీక్ టూత్ పీక్ ఒకటి తీసుకొని చక్కగా చెక్ చేసుకుంటే అర్థమవుతుందన్నమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దాని టెక్స్చర్ చూపిస్తాను చూడండి. ఇంకా ఓపెన్ చేసి లిడ్ ఓపెన్ చేసి దాన్ని ఎలా కుక్ అయిందో చూసేద్దాము. మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూడండి బాగా కుక్ అయిపోయింది, అడుగున మాడిందనమాట కుక్కర్లో పెట్టాను కాబట్టి. ఇది టూత్ పిక్తో చెక్ చేసుకుంటే ఇదిగోండి అంటుకోకుండా వచ్చేసింది కదా. అన్ని వైపులా చెక్ చేసుకుంటే మనకి కరెక్టే తెలిసిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి ఆపేసిన తర్వాత బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారబెట్టేసుకోండి. అప్పుడు కేక్ అనేది బాగా వస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా కట్ చేసినట్టు చుట్టూతా నీట్గా చాక్తో అనుకుంటే కేక్ అనేది రెడీ అవుతుందన్నమాట. దీన్ని డీమౌల్డ్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకుందాము. ఆ ప్లేట్లోకి డీమౌల్డ్ చేశాను. ఇదిగోండి అడుగు చూడండి ఎంత మాడిందో. అదే గిన్నెలో చేసామంటే ఇలా మాడకుండా వస్తుందన్నమాట. లోపలంతా బాగుంది, కాకపోతే అడుగున మాడిపోయిందనమాట. ఈ అడుగు మందాన్ని మనం కట్ చేసి చుట్టూ ఉన్న లేయర్ మాడిన వరకు తీసేసుకుందాము. పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా తినగలిగేలాగా ఉంటేనే కదా టెక్స్చర్ కానీ వాళ్ళకి తినడానికి బాగా అనిపించేలాగా మనం చేసిస్తేనే కదా వాళ్ళు ఇష్టంగా తినగలుగుతారు. అందుకే అదంతా తీసేస్తున్నాను. కట్ చేసి నీట్గా తీసేసుకొని ఇలా వచ్చింది లాస్ట్ టెక్స్చరు. నేను కట్ చేసి అదంతా క్లీన్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ టెక్స్చర్ చూపించాను కదా, కేక్ అలా ఉందన్నమాట. మీరు మ్యాక్సిమం గిన్నెలో చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకొని అదంతా తీసేసిన తర్వాత కేక్ మీరు దీని మీద పంచదార పాకం లైట్గా వాటర్ పంచదారలో వాటర్ కడి వాటర్లో పంచదారని కడిగి కరిగించేసుకొని దీని మీద చక్కగా వేసుకొని గులాబ్ జామున్ తిన్న ఫీలింగ్ కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఇంకా ఇలా కూడా బాగుంది అని చెప్పి ఇదిగోండి చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా, తినాలనుందా? ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ ట్రై చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా కొత్త కొత్త వెరైటీస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను డిఫరెంట్గా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.